అందరికీ హరిహర వీరమల్లు వీరమల్లు చెప్తే వినాలి. క్రితంలో తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ ఆయన చెప్తే విని ఒక మంచి ప్రభుత్వాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు వీరమల్లు చెప్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, యావత్ భారతదేశంలో ఐదు రా ఐదు భాషల్లో రిలీజ్ అవుతున్న ఈ చిత్రం ఈ రోజు నుంచి వీరమల్లు చెప్తే నిన్నటి వరకు రాష్ట్రం వినింది, ఈ రోజు నుంచి దేశం వినబోతుంది.
పైకి ఎత్తండి. పైకి ఎత్తు బాబా, అది ఎత్తు బాగా. ఓకే.
ఒక పెద్ద బ్యానర్ పైన నిర్మితమవుతున్న చిత్రం హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు చిత్రాన్ని ఘన విజయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఓ పక్క రాజకీయ రంగంలో, మరోపక్క సినీ రంగంలో జోడు గుర్రాలపైన ఆయన తన ప్రస్థానాన్ని మొదలు పెడతానని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేనులో ప్రాంతంలో సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రం అప్పుడు చిరంజీవి అన్నయ్య గారు ఏ విధంగా సెలవిచ్చారో ఆ విధంగా ఇప్పుడు జోడు గుర్రాలపైన స్వారీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా ఈరోజు భారీ అంచనాలకు తగ్గట్టుగానే ఈరోజు చిత్రం విడుదల కాబోతుంది. దయచేసి జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ప్రజానికం ఖచ్చితంగా ఈ చిత్రాన్ని పెద్ద హిట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారిని ఒక జోనర్లో చూసాం. ఏదంటే ఓ పక్క లవర్ బాయ్గా చూసాం, అదేవిధంగా ఆయన మార్షల్ ఆర్ట్స్, ఆయన ఫైట్స్, ఆయన ఇది ఆయన స్టైల్ని చూసాం. కానీ ఈరోజు హరిహర వీరమల్లుగా ఆయన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అమరావతి దగ్గర పరిసర ప్రాంతాల్లో దొరికిన కోహినూరు వజ్రాన్ని ఏ విధంగా కులి ఏ విధంగా అట్లా మొఘల్ ఎంపరర్కి అక్కడికి వెళ్ళింది, దానివల్ల వచ్చిన పర్యవసానాలు, ఆ హరిహర వీరమల్లుగా ఆయన చేసిన ప్రయత్నాన్ని ఒక చిత్ర రూపంగా తీశారు. ఈ చిత్రం ప్రేక్షకుల మదిలో నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఈ జోనర్లో చూడాలని చెప్పి మేము ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఒక పౌరాణిక పాత్రలో మనం ఎప్పుడూ చూసి చూసింది లేదు. ఎందుకంటే క్రితంలో శ్రీకృష్ణుడిగా నటించినా కానీ పవన్ కళ్యాణ్ గారు గోపాల గోపాలలో నార్మల్గానే కృష్ణుడుగానే కనిపించినా నార్మల్ స్టైల్గానే కనిపించారు. కానీ ఈసారి ఒక రాజుగా పౌరాణిక పాత్రలో కనిపించి తెలుగు ప్ర తెలుగు ప్రేక్షకుల్ని ఇంకా రంజింపజేసే విధంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అదేవిధంగా ఇక్కడ ఈ చిత్రం గురించి చూసుకున్నట్లయితే సూర్య మూవీస్ ప్రముఖ బ్యానర్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో ఏఎం రత్నం గారు రెండు వేల ఒకటిలోనే ఖుషీ లాంటి బ్లాక్ బస్టర్ని ఇచ్చారు. ఆ రోజు ఖుషీ లాంటి చిత్రం తెలుగు సినిమాకి ఖుషీ తర్వాత ఖుషీ ముందరగా అనే బేరేజీ వేసుకునేంత ఇదిగా ఆ చిత్రాన్ని ప్రదర్శించారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు నగరంలో కూడా ఈరోజు రాత్రి నుంచే ప్రీమియర్ షోస్ వేయడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే జూలై ఇరవై నాలుగో తారీఖు ఏ రోజైతే జూలై ఇరవై నాలుగున ఈ రిలీజ్ డేట్ పెట్టే శుభ సందర్భం. ఆ రోజు జూలై ఇరవై నాలుగులో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారిదే క్రితంలో ఇండస్ట్రీ హిట్ అయిన తొలి ప్రేమ రిలీజ్ అయిన రోజు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే అభిమానులు అందరి కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆ గవర్నమెంట్లో సహకరించి ఈరోజు రేట్లు ఇచ్చి ఈరోజు ఖచ్చితంగా ఎక్కువ ప్రీమియర్ షోలు వేసుకునే దానికి కూడా ఆస్కారం ఇచ్చారు. ఈరోజు రాత్రి ప్రతి ఒక్కరూ థియేటర్ల దగ్గరకు వచ్చి మన పవర్ తుఫాన్ని ఈరోజు రాత్రి నుంచి అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదేవిధంగా ఈ చిత్రాన్ని అందరూ ఘన విజయం చేయాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరొకసారి ఈ చిత్రాన్ని ఎన్నడూ లేని విధంగా బాహుబలి, అదేవిధంగా త్రిబుల్ ఆర్ రికార్డులు కూడా తుడిచిపెట్టేసి ఈ చిత్రం భారీ స్థాయిలో విజయం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన, జై హరిహర వీరమల్లు.